అందరికీ నమస్కారం. నేను Priya. Welcome to Teja news.
Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలంలో ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ హనుమంత్ నాయక్ ఆధ్వర్యంలో సత్యవేడు నియోజకవర్గం శాసనసభ్యుడు కోనేటి ఆదిమూలం ముఖ్య అతిథిగా పాల్గొని కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం నాయకులు పాల్గొన్నారు.
ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు యొక్క ఆదేశాల మేరకు, కలెక్టర్ ఆదేశాల మేరకు మన సత్యవేడు నియోజకవర్గ గౌరవనీయ మన శాసనసభ్యులు ఆదిమూలం సారికి ఈ సభకు ఇచ్చేసిన సందర్భంగా మన మండల ప్రజల తరఫున ఆయనకు స్వాగతం, సుస్వాగతం. గైడెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. సో మన మండలానికి ఈ రోజున స్మార్ట్ కార్డ్స్ వచ్చాయి. మన మండలంలో 10,490 రేషన్ కార్డులను మార్పు చేయడం జరుగుతుంది. ఈ గత 2-3 నెలల్లో మనం కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారు. మార్పులు చేర్పులు పూర్తులు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాటికి మాత్రము ప్రస్తుతానికి స్మార్ట్ కార్డ్స్ రాలేదు. అవి నెక్స్ట్ మంత్ కి మేము ఇవ్వడం జరుగుతుంది శాసనసభ్యులు గారి ఆర్డర్స్ మేరకు. సో ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన గౌరవనీయ శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాను.
అలాగనే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, జనసేన అందరూ కూటమి తరఫున ఏదైతే చెప్పారో ప్రభుత్వ పరంగా ప్రతి చెల్లెమ్మకు అక్కకు ఈ రేషన్ కార్డు చాలా అవసరం. రేషన్ కార్డు లేకపోతే అది ఇల్లైనా, లోన్కైనా, లేకపోతే బస్ ప్రయాణానికైనా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో రేషన్ కార్డు పంపిణీ జరిగింది. నారాయణ, చిత్తూరు, నాగలాపురం ఇప్పటికీ ఇవ్వడం జరిగింది. అన్ని గ్రామాల్లో కూడా రేషన్ కార్డు అందుతుంది. సింగిల్ ఉన్నటువంటి అక్క చెల్లెలు కూడా రేషన్ కార్డు ఇస్తారు. ఎవరికి కూడా రాకుండా ఉండకూడదు ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. మన మండలం నుంచి ఎంత 10,400 అంటే దరిదాపులా 11,000 ఇస్తున్నాం.
10,000.
ఇంకా ఎక్కడ మిస్ అయితే కూడా ఆ ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసి ఆ గ్రామ అక్క చెల్లెలకు తీసేయాలా. అది కూడా కార్డు చాలా స్మార్ట్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా పెట్టుకోండి. ఈ కార్డు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలా. దీన్ని మీరు లామినేట్ చేసుకొని మీరు బస్సులో పోయేటప్పుడు బస్సులో పెట్టుకోవచ్చు. ఆధార్ కార్డు మాదిరిగా మొన్న బస్సులు ఇచ్చేవచ్చు, ఎక్కడైనా హాస్పిటల్ పోయినా తీసుకోవచ్చు. ఇంత పొడి ఉండాల్సిన అవసరం లేదు. దీనికి ప్రభుత్వం ముద్ర తప్ప ఎవరు ఉండదు. మీ ఫోటో ప్రభుత్వం ముద్ర మాత్రం ఉంటుంది. తప్పకుండా ఇదే కాకుండా పెన్షన్స్ కూడా ఎంపీడీ గారు ఇక్కడే ఉన్నారు.
ఉంటారు. అంటే కొంతమంది నోటీసులు ఇచ్చారు, అంటే బిజీ అయిన వాళ్ళకి ఒకవేళ మిస్ అయితే వాళ్ళకి కూడా 40% 4,000 ఇస్తాం, 60% 6,000 ఇస్తాం, 100% ఉంటే 15,000 ఇస్తాం. అలాగనే క్యాన్సర్ కానీ కిడ్నీ ఫెయిల్ 10,000 ఇస్తాం. ఎవరు కూడా పెన్షన్ బాధపడే అవసరం లేదు. అలాగనే ఒకవేళ మించిపోతే కూడా ఆ 40-50 సంవత్సరాలు ఉన్నటువంటి కిడ్నీ కాబట్టి వారికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం మొదలు పెడతాం. అదే ఎంపీ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ విషయాన్ని దాన్ని కూడా తెలియజేస్తూ ఇది గందరగోళానికి ఆలోచన ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ వస్తుంది తెలియజేసుకుంటూ ఇది చాలా ఇంపార్టెంట్. అందుకని ప్రతి మండలం పోయి అక్క చెల్లెలు చేయాలని ఈ పంచాయతీ సెక్రటరీలో మీకు ఇస్తారు, తీసుకుని భద్రంగా పెట్టుకోండి. 1వ తేదీ నుంచి ఈ కార్డుని రిజిస్టర్ కార్యక్రమం మొదలు పెడతారు. కాబట్టి మీరందరూ కూడా సభ్యురాలు హెడ్ ఆఫ్ ఫ్యామిలీ, ఈ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారో అంతమంది పేర్లు ఉంటుంది. అంటే ప్రభుత్వం మీకు ఇచ్చేటువంటి కార్డు ఇది. ఒకవేళ పొరపాటు ఏమైనా జరిగితే కూడా ఎంఆర్ఓ విఆర్ఓ గారిని వెరిఫై చేసుకొని మీరు ఈ కార్డు భద్రంగా ఉంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మన కాన్స్టిట్యున్సీలో ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ప్రతి కార్యక్రమాన్ని కూడా మంచి చేసే విధంగా నాగలాపురం పట్టణంలో అందరికీ కూడా ప్రతి ఒక్క అక్కా చెల్లెములకు నా వంతుగా మీ తమ్ముడుగా, మీ సహోదరుడిగా, మీ మిత్రుడిగా, ఒక సైనికుడిగా పనిచేయడానికి ముందుకు వస్తున్నాను. తప్పకుండా ఏ కార్యక్రమైనా కూడా ఫస్ట్ ముఖ్యమంత్రి పెట్టి ఆ రోజే నేను పెడతాను కాబట్టి తప్పకుండా ఈరోజు 3 మండలాలు 7 మండలాలు ఈ రోజు ఇచ్చేస్తాం కాదు, రేపు నుంచి వాళ్ళ గ్రామాలకు వెళ్ళిపోవచ్చు. ఎల్లుండికి వినాయక చవితి సందర్భంగా మీకు అందరి పండగ కాబట్టి రాని ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం 7 మండలాల్లో ప్రారంభం చేయడం జరిగింది. ఈ ఎంఆర్ఓ గారు కూడా ఇదే కాదు, పట్టాలు వచ్చేదాన్ని కూడా ఖాళీ కాకుంటే ఇల్లు చేయాలి, వాళ్ళకి ఇల్లు ఇచ్చారు, పట్టాలు ఇస్తున్నాం, ఇల్లు కట్టించే కార్యక్రమం తీసుకొస్తున్నాం. ఎవరి ఉద్యోగం లేకపోతే జాబ్ మేళ పెట్టాం. జాబ్ మేళ కూడా మన పిచ్చోళ్ళు పెడితే 220 మంది సెలెక్ట్ అయినారు, సత్యాన్ని పెడితే 150 మంది సెలెక్ట్ అయినారు, ఆ కార్తీక్లో 10 మంది సెలెక్ట్ అయినారు. 3 రోజులు ఒకసారి మన బిడ్డలు చదువుకున్న బిడ్డలకి ఉద్యోగ జాబ్ మేళ ఇచ్చే కార్యక్రమం తీసుకొస్తున్నాం. అంటే కూడా నాగలాపురం మండలం నాయకులు ఎవరిని కూడా మోసం చేసుకోలేము. నాకు ఎందుకంటే వాళ్ళకి ఒకవేళ ఏం కష్టం వచ్చినా ఏది వచ్చినా వాళ్ళకి ఒక తండ్రి, ఒక తమ్ముడులాగా, ఒక సహోదరులాగా, మిత్రులాగా రేపు అక్క చెల్లెలు ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భం తెలియజేసుకుంటూ మీరందరూ కూడా జాగ్రత్త పెట్టుకోండి, మన పిల్లలు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే చాలా ఇబ్బంది పడతాం, ఏదైనా జరిగితే కూడా నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు ఆ సీఎం రిలీఫ్ ఫండ్ అయినా లేదు ఆరోగ్యశ్రీలైనా లేదు ఎక్కడైనా హాస్పిటల్ కూడా చేసి ఈ కుటుంబాలు కూడా బాగుండాలని కోరుకుంటూ మన ప్రభుత్వం ఎవరికి ఇబ్బంది ఉండకూడదు కోరుకుంటూ అక్కా చెల్లెలు మనస్ఫూర్తిగా అభివృద్ధి తెలియజేసుకుంటూ సెలవు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు.